ఆయన కార్చినటువంటి ఆయన ఆఖరి రక్తబొట్టును ఏం చేస్తుందంట? మానవులని వారి పాపముల నుండి పవిత్రులుగా చేస్తుందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాపముల నుండి ప్రతి ఒక్కరిని పవిత్రపరిచేది యేసయ్య రక్తమే. ఈ రోజున పాపాలను కడుక్కోవడాలని ఇదిగో ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉన్నారు. పాపాలు పోతాయా? పోవు. ఎన్నిసార్లు నదుల్లో మునిగితే పాపాలు పోతాయా? పోవు. ఎన్ని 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 క్షేత్రాలు తిరిగినా, ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా, ఎన్ని ఊళ్ళకి వెళ్ళినా, ఎన్ని ముడుపులు కట్టినా, ఎన్ని ఎన్నిటిని కట్టుకున్నా కానీ ఏమవు? పాపాలు క్షమించబడవు. ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, ఎన్ని మొక్కుబడులు చెల్లించినా ఏమవు? పాపాలు క్షమించబడవు. ఎన్ని తాయిత్తులు కట్టుకున్నా, లేకపోతే నువ్వు ఎంత నిష్ఠగా ఏం చేసినా కూడా ఏమవు? పాపాలు పవిత్రపరచలేవు. కానీ పాపములో ఉన్న మానవుణ్ణి పవిత్రపరిచేది ఏదైనా ఉంది అంటే అది యేసు ప్రభులు వారు కార్చినటువంటి రక్తము మాత్రమే. స్తోత్రం కలుగునుగాక. ఆయన రక్తం మాత్రమే మానవుల యొక్క పాపముల నుంచి పవిత్రులుగా మరలా మారుస్తుందంట. స్తోత్రం. ఇక ఏది కూడా చెయ్యజాలదు, చెయ్యలేదు కూడా. ఎందుకంటే ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు కాబట్టి, ఆయనలో పాపమేమీ లేదు కాబట్టి, ఆయనలో చీకటేది లేదు కాబట్టి, ఆయనలో లోకమేది లేదు కాబట్టి, పరిశుద్ధుడుగా ఆయన ఈ భూమి మీదకి అవతరించాడు కాబట్టి ఆ పరిశుద్ధుని యొక్క రక్తంతోనే కడగబడితే ప్రతి మానవుల యొక్క పాపములు మరలా ఏమవుద్ది? పాపము కడిగివేయబడి పరిశుద్ధులుగా మార్చబడతారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, పాపం నుండే కాకుండా ఈ పాపములు ఎప్పటి నుంచి ఉన్నాయి? ఎప్పటి నుంచో ఉన్నాయి. అయితే అందరూ మనం చేసే ప్రార్థన ఏంటంటే, నా పాపాలు క్షమించాయా, నా పాపాలు క్షమించాయా, నా పాపాలు క్షమించాయా అని అంటుంటాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చెప్పబోయేటువంటి ఒక విషయం ఏంటంటే, పాపంతో పాటు ఇంకొక రెండు కూడా ఉన్నాయి. పాపంతో పాటు ఇంకొక రెండు ఉన్నాయి. పాపానికి ముందు ఒకటి ఉంది, పాపానికి తర్వాత ఒకటి ఉంది. అదేమిటి అంటే, ఒకటి దోషము, పాపము, శాపము. ఏంటంట? దోషము, పాపము, శాపము.
ఈ మూడిటి నుంచి విడిపించడానికే యేసు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చి మన కొరకు రక్తం కార్చాడు. ప్రతి దోషములను, ప్రతి పాపమును, పాపము ద్వారా వచ్చే శాపమును విడిపించడానికి, విమోచించడానికి విమోచకుడు ఉదయించాడు. స్తోత్రం కలుగునుగాక. ఏంటి ఈ పాపము, ఈ దోషము, పాపము, శాపం ఏంటి అనుకుంటున్నారా? పాప దోషము ముదిరితే పాపాలుగా మారతాయి, పాపాలు ముదిరితే శాపాలుగా మారిపోతాయి. ఈ రోజున అనేకుల జీవితాల్లో పాపాలు క్షమించు, పాపాలు క్షమించు అంటూ ఉన్నాం. కానీ దోషాలు కూడా క్షమించబడాలి, దోషాలు కూడా కడగబడాలి, శాపాలు కూడా కడగబడాలి, శాపము నుంచి విమోచించబడాలి, దోషముల నుంచి విమోచించబడాలి. ఈ మూడు గనక ఒక మానవుని జీవితంలో కొనసాగుతూ ఉంటే, దోషము, పాపము, శాపము ఈ మూడు గనక కొనసాగుతూ ఉంటే చివరికి ఆ మూడిటి వల్ల కలిగేది ఏంటో తెలుసా? మరణము. అసలు ఈ దోషాలు ఎప్పటి నుంచి ఏర్పాటు పడ్డాయి? దోషం అంటే ఏంటి అసలు? దోషం అంటే తప్పు అని అర్థం ప్రియ దేవుని బిడ్డ. ఏంటిదంట? తప్పు. ఈ తప్పులు ఎక్కువ అవటం ద్వారా తప్పులన్నీ కలిపి పాపంగా మారినాయి, పాపాలన్నీ కలిపి శాపాలుగా మారినాయి. శాపంతో పాటు వచ్చేదే మరణం అయి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసేటువంటి ప్రార్థనలు, అయ్యా నా పాపాలు క్షమించు, నా పాపాలు క్షమించు అంటాం. కానీ ఈ రోజు నుంచి మన ప్రార్థన మారాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏమిటి అదంటే, దోషములంట అటు క్రమాన్ని తప్పించి మేలు కలగకుండా చేస్తూ ఉన్నది. యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, దోషము మీ దోషములు వాటి క్రమములు తప్పించెను, మేలు కలగకుండుటకు మీ పాపాలు అడ్డుగా ఉన్నాయి అంటాడు. మొదట ఏముంది? దోషము. అడ్డుగా ఇంకోటి ఏముంది? పాపము. ఆ తర్వాత వచ్చేదే శాపము. దోషము, పాపము, శాపము. శాపం అనగా శిక్ష. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే యిర్మీయా గ్రంథంలో ముప్పై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. చదువుదాం. యిర్మీయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం.